Hallelujah, praise the Lord, praise the Lord, hallelujah. దేవుని ఆత్మో కాదో మనం తెలుసుకోవాలంటేనంట ప్రియ సహోదరి సహోదరుడా, మరి దేవుని ఆత్మచే నడపబడి వారు దేవుని పుత్రులు. దేవుని నుండి పొందినది భయంకపిత్తులను చేయు బానిసత్వపు ఆత్మ కాదు. మీకు దత్తపుత్రత్వమును వసగు ఆత్మను మీరు పొంది ఉన్నారు. ఆ ఆత్మ ద్వారా మనము దేవుణ్ణి అబ్బా తండ్రి అని పిలుచుచున్నాము. ఆత్మానుసారులైన వారు ఆత్మ ఏమి కోరునో తమ మనస్సులను దానికే అర్పింతురు. రోమాపత్రిక 8:9. దేవుని ఆత్మ మన యందు ఉంటే ఆత్మయందు ఉంటాము. క్రీస్తు ఆత్మ ఆయన యందు లేకపోతే క్రీస్తు మన యందు లేకపోతే మనము క్రీస్తుకు చెందిన వారము కాదు. మనము రాతపూర్వకమగు పాత పద్ధతి కాక ఆత్మానుసారమైన క్రొత్త పద్ధతిలో దేవుని సేవించుచున్నాము. అందుకే దేవుని ఆత్మ అని తెలుసుకున్నాము. ప్రియ సహోదరి సహోదరుడా, మరి దేవుని ఆత్మ కాదో తెలుసుకోవడం ఎలా అనేది పార్ట్ 2 చూద్దాం మనం. దేవునిచే నడపబడు వారందరూ దేవుని ఆత్మను పొంది ఉన్నారు, దేవుని పుత్రులని సాక్ష్యమిస్తున్నారు. భయం కప్పితులను చేయు ఆత్మని మనం పొందలేదంట. మనం భయపడే ఆత్మని మనం పొందలేదు అంట. అదేవిధంగా బానిసత్వపు ఆత్మను కూడా మనము పొందలేదు అంట. మనము పొందింది ఏ ఆత్మనంటే దత్తపుత్రత్వమును ఒసగు ఆత్మను మాత్రమే మనము స్వీకరించి ఉన్నాము అంట. ఆ ఆత్మ ద్వారా మనము దేవుణ్ణి అబ్బా తండ్రి అని పిలుచుచున్నాము అంట. దేవుని ఆత్మను పొందాము కాబట్టి మనము ఆ దేవుని ఆత్మతో మన ఆత్మను, దేవుని ఆత్మ మన ఆత్మతో కలిస్తే మనము తండ్రి దేవుణ్ణి అబ్బా తండ్రి అని పిలుచుచున్నాము. మనము పొందింది బానిసత్వపు ఆత్మ కాదు అంట, భయం కప్పితులను చేయ ఆత్మ కాదంట. మనకు దేవుడు ఒసగిన ఆత్మ ఏంటిదంట? దత్తపుత్రత్వమును ఒసగే ఆత్మనే మనకు ఒసగాడు అంట. మనము దత్తపుత్రులం, దేవునికి దత్తపుత్రులం. సొంత పుత్రుడు ఎవరు అంటే యేసుక్రీస్తు. మనం ఎవరు అంటే క్రైస్తవులందరము దత్తపుత్రులు. మనం అందుకే క్రీస్తుతో సహోదరి సహోదరులము, క్రీస్తుతోటి సహోదరులు సహోదరులము. అందుకే ఆయన మనకి అన్నయ్య. అదేవిధంగా మనం చూసినట్లయితే దేవుని ఆత్మ మన యందు ఉంటే ఆ ఆత్మ యందు ఉంటాము. క్రీస్తు ఆత్మ మన యందు లేకపోతే మనము క్రీస్తుకు చెందిన వారము కాదంట. క్రీస్తు ఆత్మ మనకుంటే మన యందు ఉంటే మనము కూడా ఆత్మ యందు ఉంటాము అంట. క్రీస్తు ఆత్మ మన యందు లేకపోతేనంట మనం క్రీస్తుకు చెందిన వారము కాము అని చెప్పబడుతుంది. ఈ క్రీస్తుకు చెందిన వారము కాదు కాబట్టి ఒకవేళ తెలుసుకోవాలి క్రీస్తు ఆత్మ నా యందు ఉందా లేదా అంటేనంట మనము రాతపూర్వకమగు పాత పద్ధతి కాక అంట, పాత పద్ధతులు అనుసరించమంట. రాతి పలక మీద ఆనాడు ఆజ్ఞలు రాసారే, ఆ ఆజ్ఞలను పాటించకుండా ఇప్పుడు హృదయం మీద రాస్తాడు అంట దేవుడు. మన హృదయం మీదనే ఆత్మానుసారమైన కొత్త పద్ధతిలో దేవుని సేవించుచున్నాము. మన హృదయం మీద రాస్తాడు. ఆ ఆజ్ఞలు, 10 ఆజ్ఞలు రాతి పలక మీద రాసిన ఆజ్ఞలను ఈనాడు మన హృదయములపై ముద్రిస్తాడు, మన హృదయములపై రాసి ఉంచాడు. కాబట్టి మన ఆత్మతోని సత్యముతోని దేవుణ్ణి సేవించేటటువంటి ఆత్మానుసారమైన కొత్త పద్ధతిలో ఈనాడు మనకి ప్రవేశపెడుతుంది. అందుకే దేవుని ఆత్మ అని తెలుసుకుంటున్నాము మనము. ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు ఏదైనా చెప్తే పాతకాలంలో మనము రాసి పెట్టి ఉంచేవారము. కానీ ఇప్పుడు ఏంటి అంటే హృదయం మీద రాసుకోమని చెప్తున్నారు. ఏదైనా కానీ దేవుని ఆజ్ఞలు ఏదైనా, దేవుని మాట ఏదైనా కానీ కొత్త పద్ధతిలో హృదయం మీద రాసుకొని ఆ హృదయముతో దేవుణ్ణి పూర్ణ హృదయముతో, పూర్ణ ఆత్మతో, పూర్ణ మనసుతో స్తుతించమని చెప్తున్నారు. ప్రియ సహోదరి సహోదరుడా, మరి ప్రభువా, మీరు మాకు భయంకపితులను చేయు ఆత్మనివ్వలేదు, బానిసత్వపు ఆత్మనివ్వలేదు. ప్రభువా, మాకు దత్తపుత్రమును ఒసగే ఆత్మనే దయచేశారు. మీ ఆత్మ మాకు ఎల్లప్పుడూ ఉండాలని, మాతో ఉండి మమ్మల్ని నడిపించాలని ప్రార్థిద్దాం. ఆమేన్.